గత 10 సంవత్సరాల కాలంగా పరిష్కారం కాని జర్నలిస్టు సమస్యలను పరిష్కరిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు జర్నలిస్టు సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయాలని, జర్నలిస్టులందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషను సూర్యాపేట మూడో జిల్లా మహాసభ ఈ నెల 25వ తారీఖున సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరగనున్నది. ఈ సభకు సంబంధించి సభ్యత్వ నమోదు కూడా ముమ్మరంగా జిల్లాలో జరుగుతున్నది. సూర్యాపేట జర్నలిస్ట్ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన పట్ల కొట్లాడేటటువంటి జర్నలిస్టు సంఘానికి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యత్వం తీసుకొని జిల్లా మహాసభలను విజయవంతం చేసి మన సమస్య పరిష్కారం కాని మన యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి పోరాటమే మనకు ఒక మార్గం కాబట్టి మా యొక్క పోరాటానికి మీరందరూ మద్దతు ఇచ్చి మన సమస్యల్ని ఉద్యమం ద్వారా పరిష్కారం చేసుకుందామని చెప్పి, కాబట్టి ఈ నెల 25వ తారీఖున సూర్యాపేట జిల్లాలో జరిగేటటువంటి జిల్లా మూడో మహాసభల్ని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకొని సంఘానికి మద్దతు తెలియజేయాలని చెప్పి జిల్లా కమిటీ తరఫున కోరుతున్నాం.